Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసరికి న్యూ మోడల్ బ్లౌజ్ అనమాట. ప్రజెంట్ మనకి ఈ డిజైన్ అనేది చాలా ట్రెండింగ్లో ఉందండి. ప్రతి ఒక్కరు కూడా పట్టు శారీస్లో బ్లౌజెస్కి ఇదే మోడల్ పెట్టిస్తున్నారనమాట. బ్యాక్ వచ్చేసి హై నెక్ ఉంటుందండి. మనకు కావాల్సిన షేప్లో నెక్ పెట్టుకోవచ్చు బ్యాక్ సైడ్. ఫ్రంట్ వచ్చేసరికి క్రాస్గా మనకి బ్లౌజ్లో వచ్చిన బార్డర్ క్లాత్ని స్కాలప్ ఇచ్చి డిజైన్ చేసుకుంటాం అనమాట. ఓకే, ఇప్పుడు స్టిచ్చింగ్ చూస్తున్నామండి. ఫస్ట్ అయితే మనం బ్యాక్ పార్ట్ని ఎలా కుట్టాలో చూద్దాము. ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ యొక్క లైనింగ్స్కి పైపింగ్ ఇవ్వాలన్నమాట. ఓకే, మొత్తం మనము ఈ రెండు బ్యాక్ పార్ట్లకి కూడా నెక్ మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకుని ఉంటాం కదా, దానిపైన పైపింగ్ పెట్టుకునే విధంగా స్టిచ్ చేసుకోవాలండి. మీరు ఈ బ్లౌజ్ చూస్తున్నారంటే మీకు పైపింగ్స్ అన్నీ వచ్చి ఉంటాయి కాబట్టి నేను అదంతా ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ఇప్పుడు మనము ఒరిజినల్ క్లాత్ తీసుకుని రైట్ సైడ్ పైకి రాంగ్ సైడ్ కింది వైపుకి ఉండేలాగా పెట్టుకోవాలి. దీనిపైన ఇప్పుడు మనం పైపింగ్ చేసుకుని రెడీ చేసుకున్నటువంటి బ్యాక్ పార్ట్లు ఉన్నాయి కదా, వీటిని పెట్టుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ను పెట్టేటప్పుడు మనం పైపింగ్ ఇచ్చాం కదా, అది అడుగు భాగం వైపు అంటే కింది వైపు ఉన్న క్లాత్ వైపుకు ఉండేలాగా సెట్ చేసుకుని రెండు నెక్లు కూడా చక్కగా ఇలా ఎదురెదురుగా వచ్చేలాగా సెట్ చేసుకున్న తర్వాత మనము స్టిచ్ చేసుకోవాలి. చూడండి, పైపింగ్ వేసాం కదా మనం లైనింగ్కి, ఆ పైపింగ్ పక్కనే కుట్టుపడేలాగా ఇక్కడ కుట్టు కనిపిస్తుంది చూడండి, అదే స్టిచ్ మీద కుడితే సరిపోతుంది. మనము పాయింట్లు తిప్పే దగ్గర నీడిల్ లోపల క్లాత్ లోపలికి దించేసిన తర్వాతే ఇలా టర్నింగ్స్ తిప్పుకోవాలండి. అప్పుడే కరెక్ట్గా వస్తుందన్నమాట షేప్ అనేది. కరెక్ట్గా పైపింగ్ పక్కనే కుట్టు వేయడానికి ట్రై చేయాలి. బిగినర్స్ అయినా సరే అలాగే ప్రాక్టీస్ చేస్తేనే మనకు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఎక్సెస్గా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. కార్నర్స్లో చిన్నగా మనం కుట్టిన కుట్టు కట్ అవ్వకుండా టక్స్ ఇవ్వాలి. రౌండ్ తిరిగే చోట కూడా టక్స్లు ఇవ్వాలి. ఇప్పుడు దీనిని మనం రివర్స్లో లైనింగ్ క్లాత్ అంతా కింది వైపుకి వచ్చేలాగా టర్న్ చేసుకోవాలి ఇలా. ఓకే, చక్కగా పైపింగ్ అంతా కూడా కరెక్ట్గా బయటకు వచ్చేలాగా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పైపింగ్ పక్కనే ఒక పాదం వరుసన కుట్టు వేసుకోవాలి. బిగినర్స్ అయితే ఒకసారి నీట్గా ఐరన్ చేసేసుకోండి. ఇలా పట్టు బ్లౌజెస్ ఏమైనా మనం కుట్టేటప్పుడు ఐరన్ చేసేటప్పుడు హీట్ అనేది చాలా తక్కువలో పెట్టుకోవాలన్నమాట. సిల్క్లో పెట్టుకుని చేసుకోవాలంటే తక్కువ హీట్ తోటి ఐరన్ చేసుకోవాలి, లేదంటే క్లాత్ ముడుచుకుపోయి ఐరన్ బాక్స్కి అంటుకుపోతుంది అనమాట. ఇదే విధంగా రెండో వైపు బ్యాక్ పార్ట్ని కూడా కుట్టుకుని రెడీ చేసుకోవాలండి.
ఇలా. ఓకే, ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము చుట్టూ అంతా కూడా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి అయితే అటాచ్ చేసేసుకోవాలి. లైనింగ్ని అయితే నేను మొత్తం అంతా కూడా అటాచ్ చేసి ఎక్సెస్ క్లాత్ అంతా కట్ చేశానండి. అలాగే బ్యాక్ బెల్ట్, హుక్స్ పట్టి, కాజా పట్టి, బ్యాక్ డాట్ కూడా వేసేసాను అనమాట. ఈ డాట్ వచ్చేసరికి మనము షోల్డర్కి కొంచెం నెక్ వైపుకి వచ్చేలాగా వేయాలన్నమాట. మనము పెద్ద షోల్డర్ పెట్టాం కదా, ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ వేసాం కాబట్టి డాట్స్ అనేటివి కాస్త నెక్కి స్ట్రైట్ వచ్చేలాగా చూసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము ఈ ఫ్రంట్ పార్ట్ని ఎలా కుట్టాలో చూద్దాము. ఫస్ట్ అయితే ఈ ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా పైపింగ్ చేసేసుకోవాలండి. మొత్తం నెక్ రౌండ్ అంతా కూడా పైపింగ్ ఇచ్చేయాలి. ఓకే, ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి అయితే పైపింగ్ చేసుకున్నాం కదా లైనింగ్కి. ఇప్పుడు మనము ఒరిజినల్ క్లాత్ తీసుకుని దీనిపైన మనము ఈ లైనింగ్ని అయితే పెట్టేయాలన్నమాట. లైనింగ్ క్లాత్కి ఇప్పుడు పైపింగ్ చేసాను చూడండి. పైపింగ్ వచ్చేసి అడుగు భాగం వైపుకు ఉండేలాగా చూసుకుని చక్కగా అన్ని వైపులా క్లాత్ సమానంగా లైనింగ్కి సమానంగా ఉండేలాగా చూసుకోవాలి. అంటే లైనింగ్ కన్నా ఒరిజినల్ ఎక్కువ ఉన్నా పర్వాలేదు, తక్కువ అవ్వకుండా చూసుకోవాలి. అలాగే మనకి షోల్డర్ అనేది ఇట్లా నెక్ షేప్ అవుట్ అవ్వకుండా ఒక వైపున పిన్ పెట్టుకుని ఆ తర్వాత కుట్టుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఇలా ఒక వైపున మనము పైపింగ్ ఏదైతే ఉందో లైనింగ్ క్లాత్కి ఆ పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలాగా సేమ్ మనం ముందు కుట్టిన కుట్టు ఉంటుందండి, దాని మీద కుడితే సరిపోతుంది. ఇలా మొత్తం అంతా కూడా కుట్టిన తర్వాత ఇప్పుడు ఎక్సెస్గా ఉన్న క్లాత్ కట్ చేయాలండి. నెక్ లోపల ఎక్సెస్ అంతా కూడా ఈ రౌండ్ అంతా చక్కగా ఇలా టక్స్లు ఇవ్వాలి. అంతా టక్స్లు ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు లైనింగ్ని అయితే మనం కింది వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు ఆ పైపింగ్ పక్కనే ఒక పాదం వరుసన టాప్ స్టిచ్ అయితే వేయాలన్నమాట. ఇలా వేసేటప్పుడు పైపింగ్ని నీట్గా ఫోల్డ్ పెట్టుకుంటూ చేసుకుంటే చక్కగా ఫినిషింగ్ మంచిగా వస్తుందండి. రౌండ్స్ తిరిగే చోట అదిను లాగి పెట్టినట్టుగా కాకుండా చాలా ఫ్రీగా మూవ్ చేసుకుంటూ కుట్టాలి. ఓకే, ఇలా నెక్ అంతా కూడా టాప్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చుట్టూ అంతా కూడా లైనింగ్ని అయితే మనం ఒరిజినల్ క్లాత్కి చుట్టూ అటాచ్ చేసేసుకుని ఎక్సెస్ అంతా కట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనము ఈ సైడ్ పీసెస్ని ఎలా కుట్టాలో చూద్దామండి. ఈ సైడ్ పీస్ చాలా ఈజీగా కుట్టొచ్చు. ఫ్రంట్ పార్ట్ యొక్క ఒరిజినల్ తీసుకోండి. ఒరిజినల్ సైడ్ అనేది అడుగు వైపుకుండి రాంగ్ సైడ్ అనేది పైకి ఉండేలాగా చూసుకున్న తర్వాత లైనింగ్ పీసెస్ని అయితే ఈ విధంగా సెట్ చేసుకోవాలి. తర్వాత ఈ చుట్టూ అంతా కూడా స్టిచ్ చేసేసుకోవాలి. స్టిచ్ చేసిన తర్వాత ఎక్సెస్ అంతా కట్ చేసేయాలి. ఓకే, చూడండి ఇక్కడైతే రెండు ఫ్రంట్ పార్ట్లు కూడా రెడీ చేసేసాను. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఈ ప్రిన్సెస్ కట్ జాయింట్ అయితే చేసేద్దామండి. ఆర్మ్ హోల్ దగ్గర వచ్చేసరికి ఈ సైడ్ పీసు కొంచెం పైకి పెట్టి కుట్టడం స్టార్ట్ చేయాలి. అలాగే ఇక్కడ నేను ఒక మిస్టేక్ అయితే చేశానండి. మిస్టేక్ ఏంటి అనేది మీకు ఎవరికైనా అర్థమైతే కామెంట్ చేయండి. వీడియో ఫుల్గా వరకు చూస్తే ఆ మిస్టేక్ ఏంటో నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలోనే ఆ మిస్టేక్ ఏంటి దాన్ని మళ్ళీ ఎలా సరి చేశాను అనేది కూడా నేను మీకు చూపిస్తాను అనమాట. ఓకే, ఒక వైపునైతే ఈ విధంగా జాయిన్ చేశాం కదా, ఈ రెండో వైపున కూడా సేమ్ అదే విధంగా జాయిన్ చేసుకోవాలండి. చూడండి, సైడ్ పీస్ ఈ మిడిల్ కంటే ఒక్క పావించు కిందికి పెట్టాను అనమాట. అంటే సైడ్ పీస్ కొంచెం పై వైపుకి పెట్టాలి. అప్పుడు ఏంటంటే మనకి ప్రిన్సెస్ కట్ జాయింట్ హెచ్చు తగ్గులు అనేటివి రావన్నమాట, చాలా వరకు తగ్గిపోతాయి. కుట్టేటప్పుడు మాత్రము కింది వైపు ఉన్న క్లాత్ని అయితే అస్సలు లాక్కూడదండి. ఈ పై వైపుని ఇప్పుడు నేను పెట్టాను చూసారా మిడిల్ క్లాత్, దాన్ని మాత్రం కొంచెం టైట్గా పట్టుకోవాలన్నమాట. ఇంతే, డబల్ స్టిచ్ వేసుకోవాలండి ఈ స్టిచ్చెస్. చూడండి, రెండు వైపులా కూడా నేను జాయిన్ చేసేసాను కదా. ఇప్పుడు మనము స్కాలప్ డిజైన్ని ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. దీనికైతే ఫ్రంట్ బెల్ట్ ఇవన్నీ మీరు నార్మల్గా ఇచ్చేయచ్చండి. 3 ఇంచుల వెడల్పు క్లాత్ ఉండేలాగా ఈ నడుము లూజ్కి తగ్గట్టు సరిపోయేలాగా ఒక స్ట్రైట్ పీస్ తీసుకుని మనం తీసుకున్న 3 ఇంచుల క్లాత్ని సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత ప్రిన్సెస్ కట్ జాయింట్ ఉంటుంది కదా, జాయింట్స్ మిడిల్ వైపుకు ఉండేలాగా చూసుకోవాలి. రెండో వైపుది పాదం వైపుకు ఉండాలన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మనం జాయిన్ చేసిన పట్టీని ఇలా పక్కకు తిప్పేసి టాప్ స్టిచ్ అయితే వేయాలి. ఓకే, ఇప్పుడు దీనిని ఇలా లోపల వైపుకి ఫోల్డ్ పెట్టి స్టిచ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా మనం డబల్ ఫోల్డ్ మీద ఈ ఫ్రంట్ బెల్ట్ వేయడం వల్ల ఫ్రంట్లో మనకి చెస్ట్ దగ్గర పట్టినట్టు వస్తుందన్నమాట బ్లౌజు. ఇంతే, ఫ్రంట్ పార్ట్ కుట్టడం అయిపోయింది. ఇప్పుడు మనము స్కాలప్ డిజైన్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఓకే, ఇది వచ్చేసి బార్డర్ అండి. ఈ బార్డర్ని ఏంటి అని అంటే మనము 4 పీసెస్గా కట్ చేసుకుని జాయింట్స్ వేసుకుంటున్నాము. ఒకసారి చూసుకోండి, మీకు కావాల్సిన పీస్ యొక్క పొడవుకి ఇది వస్తుందా లేదా అనేది చూసుకుని దానిని బట్టి మీరు పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండింటిని కలిపి నాకు వెడల్పు సరిపోలేదు కాబట్టి జాయిన్ చేస్తున్నాను అనమాట. ఒక బార్డర్ మీదకి రెండవ బార్డర్ని ఇలా ఫోల్డ్ పెట్టి కుట్టడం వల్ల మనకి కరెక్ట్ అంటే క్రాస్లు అట్లా లేకుండా కరెక్ట్గా వస్తుంది అనమాట. సైజు మనం జాయిన్ చేసినట్టు కూడా తెలీదు ఇలా. ఓకే, రెండో దానికి కూడా సేమ్ అలానే జాయిన్ చేస్తున్నానండి. 2 పీసెస్ కూడా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు రాంగ్ సైడ్ అంటే జాయింట్లు ఉన్నవి పై వైపుకి వచ్చేలాగా పెట్టుకుని దీనిపైన ఈ క్యాన్వాస్కి మనకు ఒకవైపున స్టార్చ్ ఉంటుందన్నమాట, అంటే షైనింగ్గా ఉంటుందన్నమాట, గమ్ టైప్. అది క్లాత్ వైపుకు ఉండేలాగా పెట్టుకోవాలి. ఓకే, అది పై వైపుకు ఉండేలాగా పెట్టుకుంటే మనకి క్లాత్కి అతుక్కోవడం కాదు కానీ ఐరన్ బాక్స్కు కూడా అతుక్కుపోతుంది అనమాట. కాబట్టి ఆ స్టార్చ్ ఎప్పుడు కూడా కింది వైపుకు ఉండాలి, క్లాత్ వైపుకి. ఇలా పెట్టుకుని చక్కగా ఐరన్ చేశానండి. ఐరన్ చేస్తేనే ఇది మనకి క్లాత్కి స్టిక్ అవుతుంది కదా. ఇప్పుడు ఈ ప్యాచ్కి సరిపడా మనము లైనింగ్ క్లాత్ తీసుకోవాలి.
ఓకే, ఇలా అన్ని వైపులా లైనింగ్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఇక్కడ స్కాలప్ డిజైన్ అంతా కూడా మనము స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. ఈ డిజైన్ వచ్చేసరికి మనకి కరెక్ట్గా కొంచెం ఒక్క ఆ పేపర్ ఎడ్జ్ ఉంటుంది కదా, క్యాన్వాస్ ఎడ్జ్ మీద కుట్టుపడాలన్నమాట. అప్పుడు కరెక్ట్గా షేప్ వస్తుంది. అలాగే ఎప్పుడు కూడా స్కాలప్ డిజైన్ కుట్టేటప్పుడు మిషన్ కుట్టు అనేది టైట్ కుట్లోనే ఉండాలండి. లూజ్ కుట్టు అట్లా పెట్టి కుడితే మీకు ఫినిషింగ్ అస్సలు రాదు. టైట్ కుట్టు పెట్టుకుని ఈ విధంగా స్టిచ్ చేయాలన్నమాట. ప్రతి ఒక్క కట్కి కార్నర్ పాయింట్ ఉంటుంది కదా, అక్కడ నీడిల్ని దించేసి ఇలా రెండో వైపుకి తిప్పి మొత్తం అంతా కూడా కుట్టుకోవాలి. నేనైతే ఒక పీస్ చూపిస్తున్నానండి, మీకు రెండవది కూడా సేమ్ ఇలాగే కుట్టుకుని రెడీ చేసుకోండి. ఓకే, ఇలా మొత్తం అంతా కూడా కుట్టిన తర్వాత ఈ స్కాలప్ డిజైన్ దగ్గర ఎక్సెస్ అంతా కూడా కట్ చేయాలండి. అదే షేప్లో కట్ చేసుకోవాలి. ఎక్సెస్ అంతా కట్ చేసిన తర్వాత ఇలా టక్స్లు ఇవ్వాలన్నమాట. కార్నర్స్ తిరిగే చోట టక్స్లు ఇచ్చేసి ఇప్పుడు ఈ ఒరిజినల్ క్లాత్ అంతా కూడా కరెక్ట్గా మనకి ఈ పేపర్ క్యాన్వాస్ ఏ లెవెల్లో ఉందో అదే లెవెల్లో ఉంచేసి ఎక్సెస్ అంతా కూడా కట్ చేసేయండి ఇలా. ఓకే, ఇప్పుడు దీన్ని చాలా జాగ్రత్తగా ఈ కట్ వర్క్ ఉంది కదా, దీన్ని ఇలా మనము కింది వైపు నుంచి ఫింగర్స్ తోటి ఇలా పై వైపుకి ఇట్లా పుష్ చేసామనుకోండి, చక్కగా షేప్ అంతా కూడా పైకి వచ్చేస్తుంది అనమాట. ఇలా ఇంతే. ఈ పాయింట్లు ఉంటాయి కదా మనకి కట్ వర్క్ పాయింట్స్, పాయింట్ల దగ్గర అయితే అసలు నీట్గా మనము చేసుకుంటేనే వస్తుందండి. చుట్టూ అంతా కూడా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసిన తర్వాత ఎక్సెస్ అంతా కూడా కట్ చేసేయాలన్నమాట. ఇక్కడ ఏంటంటే నేను ఆ లైనింగ్ క్లాత్ ఉంది కదా, కింది వైపు లైనింగ్ క్లాత్ కంప్లీట్గా అడుగు వైపుకి ఫోల్డ్ పెట్టేయకుండా కొంచెం పైకి కనిపించేలాగా ఉంచాను అనమాట. దానివల్ల మనకు అది పైపింగ్ చేసిన లుక్ అయితే వస్తుంది చూడడానికి. చుట్టూ అంతా కూడా స్టిచ్ చేసేస్తున్నానండి. స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ అంతా కూడా కట్ చేస్తున్నాను అంతే. ఇలా మొత్తం ఎక్సెస్ అంతా తీసేసిన తర్వాత ఆ పైపింగ్ పక్కనే ఒక పాదం వరుసన టాప్ స్టిచ్ వేయండి. దీనివల్ల మనకి క్లాత్ అనేది జరిగిపోకుండా చక్కగా ఎప్పటికీ కూడా ఆ ఫినిషింగ్ అలాగే ఉంటుందన్నమాట. ఓకే, ఇలా పాదాన్ని పైకెత్తుతూ మాత్రమే ఈ డిజైన్ అనేది కుట్టాలండి. ఇదే విధంగా రెండో వైపు పీస్ని కూడా కుట్టి రెడీ చేసుకుంటున్నాను. చూసారా, చక్కగా వచ్చింది. ఓకే, ఇప్పుడు నేను చేసిన మిస్టేక్ గురించి అయితే మీకు చూపిస్తాను చూడండి. అదేంటో, మామూలుగా మనము ఫ్రంట్ పార్ట్లో మనకి ఈ ప్యాచ్ ఏదైతే ఉందో స్కాలప్, ఇది ఫ్రంట్ పార్ట్కి ప్రిన్సెస్ కట్ జాయింట్లోకి వచ్చేయాలన్నమాట. నేను ఏంటంటే దీని సంగతి మర్చిపోయి ముందుగానే జాయింట్ అయితే చేసేసి ఫ్రంట్ రెడీ చేసేసాను. ఇప్పుడు ఏం చేసేది ఏం లేదు కదా, ఇక్కడ ఏదైతే మనం ఈ ప్రిన్సెస్ కట్ జాయింట్ చేసుకున్నామో దాన్ని ఓపెన్ చేసేస్తున్నాను అనమాట. మీకు ఎవరికైనా అర్థమైందో లేదో కామెంట్ చేయండి.
ఇప్పుడు ఏంటంటే మనము షోల్డర్కి సైడ్ ఉంటుంది కదా, ఆర్మ్ హోల్ వైపు నుంచి ఇలా ఈ ఫ్రంట్ స్కాలప్ డిజైన్ అనేది ప్లేస్ చేయండి. చూడండి, ఇలాగా మనకి లోపల వైపు ఉన్న ఫ్రంట్ పార్ట్ చిన్న షోల్డర్ ఉంటుందండి, స్కాలప్ డిజైన్ అనేది పెద్దది ఉంటుందన్నమాట. అంటే బ్యాక్ పార్ట్ షోల్డర్, ఈ ఫ్రంట్ స్కాలప్ రెండు ఈక్వల్గా ఉంటాయి షోల్డర్స్. సేమ్ అదే స్టిచ్ పైన డబుల్ స్టిచ్ వేసుకున్నాము. ఇప్పుడు ఈ ఫ్రంట్ ఏదైతే ఉందో మనకి స్కాలప్ది, దీన్ని ఈ ఫ్రంట్ పార్ట్కి అయితే జాయిన్ చేసుకోవాలన్నమాట కదలకుండా. చూడండి, షేప్ చక్కగా చూసుకుని ఇలా ప్లేస్ చేసుకుని కుట్టేసుకోవాలి. లూజ్ అట్లా ఏమీ లేకుండా సెట్ చేసుకుని కుట్టాలి. ఓకే, ఇప్పుడు రివర్స్ చేసేసి మనకి ఫ్రంట్ పార్ట్ ఎంతైతే ఉందో ఈ ఫ్రంట్ పార్ట్ కన్నా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేస్తే సరిపోతుంది అనమాట. ఇలాగా. ఓకే, అర్థమైంది కదా. కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనము మళ్ళీ ప్రిన్సెస్ కట్ ఏదైతే ఓపెన్ చేశానో జాయింట్, దానిని ఓపెన్ చేసేస్తున్నాను. యాక్చువల్గా దీన్ని మనం ముందే ఈ సైడ్ పీస్ని ప్రిన్సెస్ కట్ జాయింట్ చేయక ముందే వేసేసుకుంటే సరిపోతుంది, మర్చిపోయానండి నేను. ఓకే, ఇలా మళ్ళీ కూడా జాయిన్ చేస్తున్నాను అనమాట. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, మన వీడియో ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. ఓకే, చూసారా చక్కగా వచ్చింది. ఇదే విధంగా మనం రెండో వైపున కూడా జాయిన్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ వచ్చేసి నేను ఇదే విధంగా రెండో వైపున కూడా స్కాలప్ని అయితే అటాచ్ చేసుకున్నానండి. మీరు నేను చేసినట్లు కాకుండా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి ముందుగానే ఈ స్కాలప్ని అయితే అటాచ్ చేసుకోండి. ఇప్పుడు షోల్డర్ జాయింట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ యొక్క ఒరిజినల్ సైడ్ పై వైపుకి, బ్యాక్ పార్ట్ యొక్క ఒరిజినల్ సైడ్ కింది వైపుకి వచ్చేలాగా పెట్టుకుని షోల్డర్స్ని సమానంగా పెట్టుకోవాలి. ఏదైతే మనం స్కాలప్ పెట్టామో స్కాలప్ని అలాగే బ్యాక్ పార్ట్ యొక్క షోల్డర్ని నెక్ వైపున ఎడ్జెస్ సమానంగా ఉండేలాగా చూసుకుని షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. అదే స్టిచ్ పైన డబల్ స్టిచ్ వేయాలి. చివరన నెక్ వైపు గట్టిగా రఫ్ చేయండి. ఓకే, ఇలానే రెండో వైపున షోల్డర్ కూడా జాయిన్ చేసుకోవాలి. ఓకే, నేను రెండు వైపులా షోల్డర్ జాయింట్ చేసేసిన తర్వాత హ్యాండ్స్ కూడా కుట్టేశానండి. హ్యాండ్స్ అయితే చూపించలేదు, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కదా, హ్యాండ్స్కి ఎవరికైనా కుట్టడం వస్తుందిలే అన్నట్టు చూపించలేదు అనమాట. తర్వాత సైడ్ జాయింట్ చేసేస్తున్నానండి. ఓకే, ఇక్కడ వచ్చేసి నేను బ్లౌజ్కి సైడ్ జాయింట్ కూడా చేసేసానండి. ఫైనల్గా మన బ్లౌజ్ అయితే ఇలా రెడీ అయిందనమాట. చాలా బాగుంది కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ మీరు ట్రై చేస్తుంటే మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching, bye. అలాగే మనకి బ్యాక్ డిజైన్ దగ్గర హుక్స్ కాజ్ అయినా పెట్టుకోవచ్చు, లేదా బటన్ పెట్టొచ్చు, థ్రెడ్స్ కూడా పెట్టొచ్చండి, మన చాయిస్.